Hello everyone, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. ఈ డ్రెస్ చూసారా ఎంత బాగుందో కదా. ఇది 2 లేయర్స్ ఫ్రాక్ అండి, చాలా బాగొచ్చింది కుట్టేదానికి. ఇది వచ్చేసి అస్సలు చీర అయితే ఏమైందంటే ఎలకైతే బాగా కొరికేసిందండి చీరని, కట్టుకునేదానికి అస్సలు అవ్వలేదు. ఇంకా అనేసి దీన్ని శారీని ఇట్లా కన్వర్ట్ చేసేసాను నేను ఫ్రాక్ లాగా. ఇప్పుడు ఇది చూపిస్తాను చూడండి ఎలక ఎలా కొరికింది అనేసి. ఇదైతే బార్డర్ వచ్చింది, బార్డరు గోల్డ్ బార్డర్ వచ్చిందండి ఈ శారీకి. సరే అనేసి నేను దాని బార్డర్ స్కిప్ చేసేసి నేను ఫ్రాక్ అయితే కుట్టాను. చూసారా ఎలక ఎలా అయితే కొరికేసిందో. శారీ సాఫ్ట్ శారీ అండి, చాలా మెత్తగా ఉంటుంది. నేనైతే కట్టుకునే శారీ ఎలక ఇంట్లోకి వచ్చేసి బాగా ఈ విధంగా డ్యామేజ్ చేసింది శారీనంతా. ఇదైతే బాగా చూడండి ఏ విధంగా అయితే కొరికేసిందో, ఎలక బాగా ఇది చేసింది. ఈ బోర్డర్ ఉంది కదా, ఈ బోర్డర్ అయితే కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ. ఇంకా ఎలక కొరికేసింది అనేసి దీన్ని అయితే నేను ఇట్లా ఫ్రాక్ లాగా మార్చేదానికి ట్రై చేశాను. ఇది వచ్చేసరికి బోర్డరు, దీన్ని స్కిప్ చేసేద్దాము. సింపుల్గా చేయాలంటే ఇది మెత్తటి శారీ కదా, చిన్నగా ఇట్లా కట్ చేసి ఇట్లా లాగేసామంటే బార్డరు చాలా ఈజీగా వచ్చేసిందండి. చూడండి సింపుల్ ట్రిక్ చూడండి, ఊరికి అలా అంటే బార్డర్ మనకైతే సపరేట్ అయిపోయింది. చూడండి నేనైతే జస్ట్ ఒక 2 మినిట్స్లో శారీ మొత్తం బార్డర్ ఎంత తీసేసాను. ఈ విధంగా మనం ఎక్కడ పిన్ను పెట్టకుండా కుట్టు అనేది ఇప్పకుండా ఈజీగా వచ్చేసింది. చూడండి బోర్డర్ చూడండి ఎంత బార్డర్ ఉందో. ఇదైతే పడేయకుండా ఇంకా వేరే దేనికన్నా యూస్ చేయొచ్చు అనేసి నేనైతే ఇట్లా తీసి పక్కన పెట్టేశాను. బోర్డర్ ఇది పక్కన పెట్టేసి ఇప్పుడైతే శారీ కటింగ్ ఎలా చేశాను అనేది చూడండి. ఫ్రాక్ కటింగ్ అండి ఇదైతే చూడండి. ఇప్పుడు ఒక 80 సెంటీమీటర్స్ తీసుకున్నాను. ఇది పాలిస్టర్ క్లాత్ నేను బాడీ పార్ట్ కోసం ఈ విధంగా తీసుకున్నానండి. ఇదైతే 4 మడతలు, 4 మడతల పైన ఫోల్డింగ్ మడతలు మన వైపుకునేలాగా అడ్జస్ట్ ఆపోజిట్ ఉండేలాగా వేసుకోవాలండి. ఇదైతే నేను 13 ఇంచెస్ పొడవు తీసుకున్నాను. అలాగే షోల్డర్ వచ్చేటప్పటికి 5 ఇంచులు, అలాగే ఆర్మ్ రౌండ్ కూడా 5 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. ఈ విధంగా ఒక చిన్న బాక్స్ అయితే డ్రా చేసుకొని ఇట్లా రౌండ్ కరువు షేప్ అయితే మనం ఇచ్చేయాలి. ఇప్పుడు బాడీ చెస్ట్ లూజ్ వచ్చేసరికి 7 ఇంచెస్ అండి. ఇది 10 years పాపకి 7 ఇంచెస్ పెట్టానంటే 14 ఇంచెస్ పైన ఉంటుంది. మొత్తం 28 ఇంచెస్ లూజు, చెస్ట్ లూజు 28. నేను ఎగస్ట్రా కుట్ల కోసం అనేసి 2 ఇంచెస్ మార్కింగ్ చేశాను. నడుం లూజ్ కూడా సేమ్ కింద అలాగే పెట్టేశాను. ఇలా పెట్టేసినప్పుడు మన డాట్స్కి లూజ్ కూడా వచ్చేస్తుంది. సేమ్ ఇలాగే కొలత పెట్టేసామంటే మనం ఏదైతే చెస్ట్ దగ్గర మార్కింగ్ వేసాం కదా, అక్కడ డాట్ పెట్టుకుంటే మనకు గుర్తుంటుంది ఇక్కడ వరకు కుట్టుకోవాలి అనేసి. ఇది వచ్చేసరికి నెక్ కోసం అయితే ఈ విధంగా డ్రా చేస్తున్నాను చూడండి. ఒక 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసి ఈ విధంగా చిన్న రౌండ్ షేప్ అనేది ఇచ్చేసాను నెక్కి. సింపుల్గా అయిపోయేలాగైతే నేను ఈ డ్రెస్ని ఫినిష్ చేశాను చూడండి. చిన్న నెక్ ఈ విధంగా పిల్లలకైతే ఈ విధంగా చిన్న నెక్ అయితే సెట్ అయిపోతుంది. ఇంకొంచెం ఎక్కువ కిందికి దించారంటే భుజాలు అనేది జారిపోతుందండి. మరీ పైకి పెట్టినా లుక్ ఉండదు. ఇట్లా 4 పెట్టారంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇది వచ్చేసి బాడీ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు బాటమ్ పార్ట్ కోసం లైనింగ్ ఇది కింద అంబ్రెల్లా ఇచ్చేసానండి. కొంచెం ఈ విధంగా అంబ్రెల్లా కట్టి వేసేసామంటే లోపల కుచ్చు పెట్టే పని ఉండదనేసి. ఇప్పుడు నడుము వచ్చేసరికి మనకి 28 ఉంది కదా, ఇట్లా 28లో సగము ఈ విధంగా 4 మడతలు పెట్టారంటే టేప్తో మీకు ఈజీగా అర్థమవుతుంది. లేదంటే 28ని డివైడెడ్ బై చేశారంటే 4తో సరిపోతుంది. చూడండి ఇప్పుడు 7 ఇంచెస్ వచ్చింది నడుము లూజు. ఈ విధంగా మనమైతే ఇట్లా పైన కింద చూసుకొని కరెక్ట్గా కోన్ షేప్లో దీన్ని మడత పెట్టుకోవాలి. తర్వాత కింద లూజ్ వచ్చేసరికి కూడా నేను 22 ఇంచెస్ తీసుకున్నానండి. 22 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేశాను చూడండి. ఈ విధంగా ఇక్కడ డాట్స్లో పైనుంచి కింద వరకు జరుపుకుంటూ డాట్స్ని ఈ విధంగా మార్కింగ్ చేసిన దగ్గర ఈ విధంగా కట్ చేసేయాలి మొత్తము. చూడండి ఈ విధంగా నేనైతే కట్ చేసేసాను. పైన కింద రెండు పార్ట్ల అయిపోయింది కదా, కట్ చేసేసాను కదా. ఇప్పుడు ఇక్కడ కొంచెం తక్కువ వచ్చింది ఒక సైడు, దీనికి ఇలాగా జాయింట్ చేసేసామంటే సరిపోతుందండి లైనింగ్కి. మామూలుగా కదా ఎవరికైనా ఇలా జాయింట్ అనేది ఖచ్చితంగా పడుతుంది, మనం జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇలాగే ఇప్పుడు మనం శారీని కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇప్పుడు బాడీ పార్ట్ని కట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం లైనింగ్ ఏ విధంగా అయితే 4 మడతలు పెట్టామో అదే విధంగా same sari main cloth fabric కూడా అలాగే మడతలు పెట్టాలి. మడతలు పెట్టి కొంచెం ఎగస్ట్రా ఉన్నా పర్లేదు, ఎగస్ట్రాగానే కొంచెం కట్ చేసుకోవాలి. పావించి ఎగస్ట్రా పెట్టి కట్ చేసుకోండి. చూడండి ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టేయండి. తర్వాత బాటమ్ పార్ట్ కోసం ఇది వచ్చేసరికి 22 ఇంచెస్ తీసుకున్నాను కదా లైనింగ్, సేమ్ అలాగే 22 ఇంచెస్ పొడవులోనే తీసుకున్నానండి నేను కూడా ఇది. తర్వాత వచ్చేసరికి 22 దగ్గర నుంచి చిన్న టక్ అదే కట్ చేసి ఇట్లా చింపేశానండి. ఇట్లా చింపేశారంటే స్ట్రైట్గా అనేది వస్తుంది. కట్ చేసామంటే మనకి అటు ఇటు అనేది కొంచెం పోతుంది.
చూడండి, ఎలక కొరికింది కూడా ఇట్లా పక్కకు వచ్చేసింది. మనం చూసుకొని ఈ విధంగా దాదాపు నేను 2 ఇంచెస్ దాకా నేను ఈ విధంగా 2 మీటర్ల వరకు నేను కింద బాటమ్ పార్ట్కి 1 లేయర్కి పెద్ద లేయర్ ఉంటుంది కదా ఫస్ట్, ఆ లేయర్ కోసం నేను 2 మీటర్స్ నేను కట్ చేశానండి. ఈ విధంగా ఈ పార్ట్ని 2 ఇంచ్ 2 మీటర్లు ఈ విధంగా కట్ చేశాను నేనైతే. దీన్ని పక్కన పెట్టేసి తర్వాత వచ్చేసరికి చూడండి, ఇక్కడ కొంచెం చినిగిపోయింది కదా, దీన్ని చూసుకుంటూ నేనైతే కట్ చేస్తున్నాను. ఎక్కడన్నా వస్తుందేమో కటింగ్లోకి, చినిగిపోతే మళ్ళీ బాగుండదు కదా కుట్టేదానికి అనేసి నేనైతే చూస్తూ కట్ చేస్తున్నాను. ఇదైతే ఒక 7 ఇంచెస్ తీసుకున్నానండి కింద లేయర్ కోసం అనేసి. ఇట్లా మొత్తం ఇలా చిన్నగా ఇలా అన్నామంటే అది చినిగిపోతూ ఉందండి లైన్గా. మనకి పెద్ద పని కూడా పెట్టలేదు ఈ శారీ, చాలా సింపుల్గా అయిపోయింది కటింగ్ అనేది. అంత మెత్తగా ఉందన్నమాట శారీ. అట్లా అంటా ఉంటే వెళ్తూ ఉంది, అంత షిఫాన్ లాగా ఉన్నట్టుంది క్లాత్ అయితే. చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది క్లాత్ అయితే. ఇదైతే కింద ఫీల్స్ పెట్టేదానికోసం అనేసి ఈ విధంగా అయితే తీసుకున్నానండి. 2 లేయర్స్ అంటాం కదా, ఇది చిన్న లేయర్ కోసము. ఇది వచ్చేసరికి ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అండి. హ్యాండ్స్ కటింగ్ కోసం ఇట్లా 4 మడతలు పెట్టాను నేను. 4 మడతలు పెట్టి దాన్ని ఇంకొక మడతలోకి వేసానండి. చూడండి, నేను ఈ ముందే చూశారు కదా అలాగా. ఇప్పుడు మొత్తం 8 మడతల పైన కట్ చేస్తున్నాను చూడండి. ఇట్లా ఒక బాక్స్ షేప్లో అయితే నేను కట్ చేసుకున్నాను. ఈ మూలల మన వైపుకు ఉండేలాగా అడ్జస్ట్ అంటే ఆపోజిట్ ఉండేలాగా చూశాను. చూడండి, కరెక్ట్గా సర్కిల్ అయితే నేనైతే కట్ చేయాలి. ఇప్పుడు సర్కిల్కి ఎలా ఉంటుందో సర్కిల్ అలాగా నేను కట్ చేయాలి క్లాత్ని. చూడండి, ఇప్పుడు 10 ఇంచెస్ పొడవు పైన నేనైతే సర్కిల్ గీసాను. అటువైపు కూడా 10 ఇంచెస్ ఉంది. చూడండి, సర్కిల్ 10 ఇంచ్లో వచ్చేయాలి. 10 ఇంచుల దగ్గర సర్కిల్ గీసాను. చూడండి, ఇప్పుడు క్లాత్ ఓపెన్ చేసి చూపిస్తాను. సర్కిల్ కరెక్ట్గా మనకు పెద్ద సర్కిల్ అనేది ఒకటి ఫామ్ అయింది చూసారా. ఇప్పుడు ఇది 2 హ్యాండ్స్కి అయితే సరిపోతుంది. నేను 8 మడతలు పెట్టి కట్ చేశాను కదా 2 హ్యాండ్స్కి. ఇది ఇప్పుడు సెంటర్లో మిడిల్లో ఒక మార్కింగ్ వేసేయాలి. ఇటు ఏ పక్క చూసుకున్నా మనకి 10 ఇంచ్ వచ్చేలాగా మిడిల్లో అయితే ఒక మార్క్ వేశాను. మిడిల్ పార్ట్ నుంచి కిందకి ఒక 3.5 ఇంచెస్ దగ్గర వదిలేసి దాని తర్వాత మనము ఈ విధంగా రౌండ్ షేప్ అనేది ఒకటి మనం హ్యాండ్స్ కుట్టుకోవాలి కదా, దానికోసం అనేసి ఈ విధంగా అయితే కట్ చేశాను. చూడండి, చిన్నపిల్లలకైతే ఇలాగైతే సరిపోతుంది. నేను మిడిల్ పార్ట్ నుంచి కిందకి కట్ చేసుకున్నాను. అటుపక్క మనకి షోల్డర్ దగ్గర పెద్దది వచ్చేలాగా చూడండి, మీరు చూసారంటే అర్థమైపోతుంది, పైన పెద్దగుంది. ఇప్పుడు షోల్డరు మనం ఎక్కడైతే పాయింట్ పెట్టామో అక్కడి నుంచి కిందకు వస్తుందండి. చూడండి, రెండు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసరికి చూడండి, ఇప్పుడు ఇది వచ్చేసరికి మనము కుట్టుకోవాలి. ఇప్పుడు మిషన్ పైన కుడుతున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ కింద పెట్టి లైనింగ్ పైన పెట్టానండి. మెయిన్ క్లాత్ చీర అనేది క్లాత్ బాడీ పోటకి కింద పెట్టేసి లైనింగ్ పైన పెట్టి ఈ విధంగా అయితే కుట్టు వేస్తున్నాను. రౌండ్ నెక్కి కుట్టు వేసాను చూసారా. దీన్ని ఏదైతే చీర ఉందో దాన్ని మెయిన్ క్లాత్ని కట్ చేసి చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చాను. ఈ విధంగా చిన్న టక్స్ ఇచ్చి దీన్ని రివర్స్ రిటర్న్ తిప్పుకోవాలండి. రిటర్న్ తిప్పుకునే ముందు మనం లైనింగ్ పైనే ఒక కుట్టు అనేది వేసామంటే చాలా నీట్గా క్లియర్గా ఉంటుందండి. చూడండి, మనం లైనింగ్ పైనే ఒక కుట్టు వేసేసాను నేను. ఇప్పుడు రిటర్న్ తిప్పారంటే ఖచ్చితంగా తిరిగిపోతుంది. ఎక్కడ వంపులు గొంపులుగా అట్లంతా ఏం రాకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. లైనింగ్ పైన కుట్టు వేసి రివర్స్ తిప్పితేనే ఫినిషింగ్ కరెక్ట్గా వస్తుంది. చాలామంది ఇట్లా డైరెక్ట్గానే తిప్పేసి కుట్టేసేస్తారండి. తర్వాత అడ్జస్ట్ అంటే దీనిపైన మెయిన్ క్లాత్ పైన లైనింగ్ పెట్టి ఈ విధంగా కుట్టు అడ్జస్ట్ మొత్తం క్లోజ్ చేయాలి, కుట్టేసేయాలి. ఒకదాన్ని ఒకటి అంటించేయాలి మిషన్ కుట్టుతో. తర్వాత షోల్డర్ నేరుగా డాట్స్ అనేది వేసేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి బ్యాక్ నెక్ సేమ్ ఇలాగే సేమ్ ఇప్పుడు బ్యాక్ నెక్ని ఎలాగైతే ప్రిపేర్ చేసామో ఫ్రంట్ నెక్ను కూడా ఇలాగే ప్రిపేర్ చేయాలి. నేనైతే దీన్ని ఫ్రంట్ బ్యాక్ నెక్ ఇప్పుడైతే అయిపోయింది చూడండి. మనకి ఏదన్నా హెచ్చు తగ్గులుంటే క్లాత్ని కట్ చేసేసాను నేనైతే. ఇది బ్యాక్ నెక్కి వేసేసాను, ఫ్రంట్ నెక్ కూడా వేసేసాను. ఫ్రంట్ బ్యాక్ అనేది ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేస్తున్నాను చూడండి. ముందు మెయిన్ క్లాత్ కింద పెట్టి సెకండ్ వెనక పార్ట్ అనేది అదే వెనక నెక్ అనేది రివర్స్లో పెట్టి జాయిన్ చేశారంటే షోల్డర్ కరెక్ట్గా జాయింట్ అయిపోతుందండి. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ చెప్పాను కదా, అంబ్రెల్లా హ్యాండ్స్కి మనం ఎక్కడైతే 10 ఇంచుల దగ్గర పొడవు దగ్గర 10 ఇంచుల దగ్గర మార్కింగ్ వేసాం కదా, అక్కడ చిన్నది సర్కిల్ అనేది గీసాము. తర్వాత ఇక్కడ కట్ చేశాను చూడండి, నేను ఎలా అయితే కట్ చేశానో ఈ విధంగా పెట్టి కుట్టారంటే కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి. ఎక్కడ లూజ్ కానీ టైట్ కానీ అనేది లేకుండా నేను 4 ఇంచెస్ దగ్గర సర్కిల్ అనేది గీసాను చెయ్యి లూజ్ కోసము. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కరెక్ట్గా మనకు వచ్చేసింది చూడండి. ఎక్కడ క్లాత్ కూడా మిగలలేదు, కరెక్ట్గా సరిపోయింది.
చూసారా, హ్యాండ్ అనేది ఇట్లా కుచ్చులుగా అంబ్రెల్లా లాగా ఎంత బాగా వచ్చిందో. ఇలాగాని హ్యాండ్స్ పెట్టారంటే చాలా బాగా వస్తుంది. మన తర్వాత లూజు చూసుకొని, ఈ హ్యాండ్స్కి లూజ్ అనేది ఉండదండి, లాస్ట్ వరకు వేసేసి తర్వాత మనం టక్స్ పెట్టాం కదా, టక్స్ దగ్గర నుంచి స్ట్రైట్గా కుట్టు వేశారంటే బాడీ లూజ్ కుట్లు అనేది అయిపోతుంది. తర్వాత నేను వెనక రిబ్బన్ అయితే రెడీ చేశాను కట్టుకునేదానికి, వెనక నడుము దగ్గర దాన్ని లోపల పెట్టేసి ఈ విధంగా కుట్టేసేయాలి. వన్ సైడ్ మాత్రమే ఈ విధంగా జాయిన్ చేయాలి, ఇంకొక సైడ్ జాయిన్ చేయకూడదండి. దీన్ని అయితే కింద బాడీ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు బాటమ్ పార్ట్ కింద జాయిన్ చేయాలి కదా, అందుకనేసి ఒక్క సైడే కుట్లు వేసుకోవాలి, హ్యాండ్స్ చేయాలి. తర్వాత ఇంకొక ఇదంతా కుట్టేసిన తర్వాత ఇంకొక సైడ్ నుంచి జాయిన్ చేసుకొని వచ్చేస్తే రెడీ అయిపోతుంది. ఇప్పుడు బాడీ పార్ట్కి ఈ విధంగా కుచ్చులు పెట్టేసామంటే మనము 2 మీటర్లు క్లాత్ కట్ చేసాం కదా, 2 మీటర్ క్లాత్కి చిన్నగా కుచ్చుళ్ళు అనేది నేనైతే ఒక హాఫ్ ఇంచు ముక్కాలు ఇంచు మైన ముక్కాలు ఇంచు మందంతో అయితే నేనైతే కుచ్చులు పెడుతున్నాను. మొత్తం ఈ విధంగా అన్ని కుచ్చుళ్ళు అనేది పెట్టేసేయాలి. చూసారా, ఇట్లా స్క్రూ డ్రైవర్ ఏదన్నా మన దగ్గర ఏదన్నా ఉంటే దాంతో కుచ్చులు పెట్టారంటే అన్నీ కరెక్ట్గా అనేది ఫినిషింగ్ కరెక్ట్గా వస్తుంది. అన్నీ ఒకేలాగా కూడా పెట్టేయచ్చు. చూసారా, నేనైతే కుచ్చుళ్ళు అయితే పెట్టేశాను ఫుల్గా. తర్వాత అదే కుచ్చుళ్ళ పైనే మనము లైనింగ్ కూడా జాయిన్ చేసేద్దాము. చూడండి, ఈ విధంగా లైనింగ్ను కూడా పైన చిన్న సర్కిల్ దగ్గర కట్ చేసాం కదా, పై పక్క కోన్ షేప్లో ఉన్నది చిన్నది పైన కట్ చేసాం కదా 7 ఇంచుల దగ్గర, దాన్ని కుచ్చుళ్ళ పైన పెట్టేసి జాయిన్ చేస్తున్నాను. చూసారా, జాయిన్ చేసాను. తర్వాత కింద కట్ చేసాం కదా మనము, కింద కట్ చేసిన దాన్ని లైనింగ్ని లోపలికి మర్చిపెట్టేసి కుట్టేస్తున్నాను. ఏమంటే దారం అవంతా బయటకు రాకుండా ఉండేదానికోసం ఈ విధంగా అయితే లోపలికి మడత పెట్టి కుట్టేశాను. తర్వాత అయిపోయింది కదా ఫ్రాకు. ఫ్రాక్కి హ్యాండ్స్ వన్ సైడ్ జాయిన్ చేసాం కదా ఆల్రెడీ మనము, ఇటు సైడు లెఫ్ట్ సైడ్ జాయిన్ చేసాం కదా, ఇప్పుడు రైట్ సైడ్ జాయిన్ చేసేస్తున్నాను. చూడండి ఏ విధంగా అయితే మనం ముందుగానే రిబ్బన్ని లోపల పెట్టాం కదా, వెనక కట్టుకునే దారము, ఇటు సైడ్ కూడా దారంని లోపల పెట్టి ఇప్పుడు నడుము దగ్గర నుంచి కుట్టు వేస్తున్నాను. తర్వాత లైనింగ్ వచ్చేసి మనం పక్కగా జరిపేసి మెయిన్ క్లాత్కి కుట్టు వేయాలండి. చూసారా, మీరు ఒకసారి చూడండి, అబ్జర్వ్ చేయండి. నేను లైనింగ్ని సపరేట్గా మెయిన్ క్లాత్ని సపరేట్గా జాయిన్ చేస్తానండి. ఇలా జాయిన్ చేస్తే మనకి ఫ్రాక్ అనేది లుక్ అనేది వస్తుంది. వేసుకున్నప్పుడు కూడా లైనింగ్ మెయిన్ క్లాత్ 4 ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి లుక్ అనేది రాదు. ఈ విధంగా సపరేట్ సపరేట్గా జాయిన్ చేశారనేది చేస్తే డ్రెస్సు ఫినిషింగ్ అనేది చూసేదానికి కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి కూడా ఇలాగే కుట్టి చూడండి, చాలా బాగా వస్తుంది. చూసారా, ఇప్పుడు నేను మెయిన్ క్లాత్ అయితే జాయిన్ చేసాను. అలాగే ఇప్పుడు దీని పక్కనే ఒక కుట్టు వేసి లైనింగ్ క్లాత్ని సపరేట్గా జాయిన్ చేయండి. లైనింగు రెండింటిని లోపలికి పెట్టి మెయిన్ క్లాత్ బయట ఆ లోపలికి తోసేయాలి. మెయిన్ క్లాత్ లోపలికి తోసేసి లైనింగు రెండు చివర్లు బయటికి రంపించి ఈ విధంగా అయితే కుట్టేయండి. ఇప్పుడు రెండు సపరేట్ సపరేట్ జాయింట్ అయితే అయిపోతాయి. చూసారా, ఇప్పుడైతే ఇలాగా సరిపోయింది. ఇలాగ మనకి లూజ్ కుట్లు ఎన్ని కావాలంటే అన్ని వేశారంటే సరిపోతుంది. నేనైతే ఒక 3 అయితే వేసాను. ఫ్యూచర్లో లావ్ అయితే ఇప్పుకునేదానికి ఇట్లా అడ్జస్ట్ అంతా కట్ చేసి ఫ్రాక్ అండ్ ఫైనల్ టచ్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారా, నడుము లూజ్ కానీ అంతా. తర్వాత వచ్చేసరికి కింద లేయర్ని మనమైతే జాయిన్ చేయాలి. కింద లేయర్కి ఇలా POP చేపించేసానండి నేనైతే. చేపించిన తర్వాత పైన దానిపైన పెట్టి జాయిన్ చేశాను. ఇట్లా జాయిన్ చేస్తే తర్వాత లుక్ సూపర్ ఉంటుంది. దీనికి POP చేపిస్తేనే బాగుంటుందండి. పీకో చేపించాను నేనైతే. చూసారా, ఇప్పుడు ఇలాగ పెట్టేసి జాయిన్ చేసిన తర్వాత చూడండి, చిన్న చిన్న కుచ్చులు పెట్టి జాయిన్ చేసి చూపిస్తున్నాను మీకు. కింద ఈ విధంగా అయితే జాయిన్ చేసేసాను. చాలా బాగా వచ్చింది. పైన కింద డ్రెస్ ఫైనల్ లుక్ చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా ఎక్సలెంట్గా వచ్చింది. మనం ఎలక కొరికిందేసింది అనేసి నేనైతే శారీ పక్కన పడేద్దాం అనుకున్నానండి. ఇది కుట్టిన తర్వాత అయ్యో ఎందుకు పక్కన పడేస్తాము అనుకున్నామే అనిపించేలాగా అనిపించింది. ఎక్సలెంట్గా మా పాప అయితే చాలా నచ్చిందంట డ్రెస్సు. అమ్మా సూపర్ ఉందమ్మా, ఎక్సలెంట్ కుట్టావమ్మా అనేసి చెప్తుంది. ఎంత బాగుందో కదా ఫ్రాక్ అనేది. చూడండి ఎంత చాలా గేర్ కూడా చాలా బాగా వచ్చిందండి. మనము అది కొరికేసిందంతా పక్కన పడేస్తే. వీడియో నచ్చినైతే లైక్ చేయండి, subscribe చేయండి. Thank you for.